Hi friends, welcome to Vinod Mobiles. మనకి మన వినోద్ మొబైల్స్ లో దసరా పండుగ, దీపావళి పండుగ ఆఫర్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. కొత్తగా ఒప్పోలో కొత్త మోడల్ వచ్చింది, Oppo F thirty one pro. కొత్తగా Oppo F thirty one pro వచ్చినాయి. దీంట్లోనే చాలా మంచి ఫీచర్స్ వచ్చినాయి. దీంట్లో బెస్ట్ ఫీచర్స్ ఏమంటే ఫ్రెండ్స్, రివర్స్ ఛార్జింగ్ సిస్టమ్. అంటే మీ మొబైల్ నుంచి ఇంకో మొబైల్ కి ఛార్జింగ్ ఎక్కించుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ప్రూఫ్, ఏడు వేల ఎంఏహెచ్ బ్యాటరీ. ఇంకా తెలిసిందే మీకు అందరికీ, మన వినోద్ మొబైల్స్ లో దసరా పండుగ అంటే ఆఫర్ల వర్షం కురిపిస్తున్నాం. మీకు ఒక్క మొబైల్ కొంటే ఆరు గిఫ్ట్లు ఫ్రీగా ఇస్తాం. ఒకటి బ్లూటూత్ ఫ్రీగా ఇస్తాం. దీంతో పాటు బడ్స్, ఐఫోన్ బడ్స్ ఫ్రీగా ఇస్తాం. దీంతో పాటు ఇయర్ ఫోన్స్ ఫ్రీగా ఇస్తాం. ఫ్రీ ఫైర్ గ్లౌజ్ ఫ్రీగా ఇస్తాం. కేబుల్ ప్రొటెక్టర్ ప్లస్ గ్లాస్. దీంతో పాటు మన వినోద్ మొబైల్స్ లో ఎవరైతే ఫోన్ కొంటారో వాళ్ళకి కంపల్సరీగా టీవీ తగిలే ఛాన్స్ ఉంది. ఈ మంత్ ఎండింగ్ వరకు ఛాన్సెస్ ఉంటాయి. ఎవరైనా ఫోన్ కొనొచ్చు. వాళ్ళు లక్కీ డ్రా ద్వారా టీవీ తగిలితే వాళ్ళకి ఫ్రీగా ఇస్తాం. కంపల్సరీగా రండి. మన వినోద్ మొబైల్స్ లో ఒప్పో సేల్ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి ప్రతి రోజు ఆఫర్ల వర్షం కురిపిస్తాం. Thank you.